అండి, మనం కొనుక్కున్న టబ్స్కి ఏ విధంగా డ్రైనేజ్ హోల్స్ చేస్తామో చూపిస్తాను చూడండి. ఇది షోల్డరింగ్ మెషిన్ అనమాట. దీన్ని తీసుకొని ఈ విధంగా చూడండి, ఇలాగా బాగా ఎక్కువగా కన్నాలు పెట్టుకోవాలి. లేదంటే నీరు నిలిచిపోయి మొత్తము మొక్కలన్నీ పాడైపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం వీటికి తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని ఆ తర్వాత మనం వేసుకోవాల్సినవన్నీ కూడా వేసుకోవాలి. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఫస్ట్ ముందు డ్రైనేజ్ హోల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కానీ ఏమాత్రం తేడా వచ్చినా మొక్కలన్నీ పోతాయి. మనం వేసిన వాటరు ఎప్పుడూ కూడా నిలిచిపోకూడదు. చూడండి ఈ విధంగా అనమాట. చూసారా ఎన్ని పెట్టాను ఇలా. Thank you.